క్రీస్తు ప్రభువారు శిలువపై బిగ్గరగా కేక పెడుతూ ఉన్నారు. అప్పుడు సమయం ఇంచుమించు 3 గంటలైంది. ఏలీ ఏలీ లామా సబక్తా అని క్రీస్తు బిగ్గరగా కేక పెట్టారు. అమ్మా, ఈ బాధను, ఈ నొప్పును నేను భరించలేను, నా భుజాలు ఈ పాపాన్ని మోయలేకపోతున్నవి అని ఆయన కేక పెట్టడం లేదు. My God, my God, నా దేవా, నా దేవా, నన్నేలా చేయి విడిచితివి అని క్రీస్తు ప్రభు నాలుగో మాటగా శిలువపై బిగ్గరగా కేక పెడుతూ ఉన్నారు. మనందరి పాపాల నిమిత్తం ఒక గొర్రెపిల్లను వధించవలేను. పాస్కా జరగాలంటే ఒక గొర్రెపిల్ల వధించాలి. అయితే ఈ పాస్కా రోజున క్రీస్తు ప్రభు వారే గొర్రెపిల్లగా వధించబడ్డారు. మన పాపాలన్నీ ఒక పాత్రలో పోసినట్లు మనందరి పాపాలు ఆయనకు వెళుతున్నవి. ఆయన భరిస్తున్నారు, మోస్తున్నారు. గార్డెన్ ఆఫ్ గెత్సెమనీలో జరిగిన కార్యాన్ని మనం చూస్తే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి క్రీస్తు ప్రభువారు ఎంతగానో స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. గెత్సెమనీ తోటలో అప్పగించబడే ఒక రోజు ముందు రాత్రి ఆయన ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించము అంటున్నారు. ఇక్కడ పాత్ర అంటే జరగవలసిన కార్యము అని అర్థము. పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు ప్రభువారు మన పాపాలను భరించాలి, మోయాలి. మన పాపాలకు తీర్పును, శిక్షను కూడా పొందాలి. దానినే పాత్ర అంటారు. అందుకే యేసయ్య తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుండి తొలగించు అని మాత్రమే ప్రార్థిస్తూ ఉన్నారు. అప్పుడు పరలోకం నుండి దేవదూత దిగివచ్చి యేసయ్యను బలపరిచి ఓదారుస్తూ ఉంది. తండ్రి దేవుడి నుండి వేరు చేసే పాపముతో నిండిన ఒక పాత్ర వస్తుంది. పాపమనే ఉగ్రతతో ఆ పాత్ర నిండితే దేవునికి దూరం కావలసిందే, దేవుని తీర్పుకు గురి కావలసిందే. ఆ పాత్ర మనందరి పాపాలతో నిండిపోయి ఉంది కాబట్టి ఇప్పుడు కుమారుడు తండ్రి నుండి దూరం అయిపోతూ ఉన్నాడు. తండ్రితో కలిసుండే కుమారుడు ఇప్పుడు ఒంటరి వాడైపోయాడు. తన అద్వితీయ కుమారుణ్ణి మన పాపాల కోసం చేయి విడిచిపెట్టేశాడు తండ్రి దేవుడు. ఎంత విలువైన తండ్రి కుమారుల ప్రాణత్యాగం కదండి. మన పాప సంకీర్తనలు, మనం చేసిన మంచి పుణ్య కార్యాలు, ప్రాయచిత క్రియలన్నీ కూడా వృధాగా పోలేదండి. మన కోసం తన ప్రాణాలు సైతము బలిగా అర్పించి తన ప్రాణముతో మనల్ని కొనుక్కుంటున్నారు క్రీస్తు ప్రభు. ఈ ప్రణాళిక కోసమే యేసయ్య నరుడుగా మన మధ్యకి వచ్చారు. ఈ ప్రణాళిక కోసమే పాస్కా గొర్రెపిల్లగా ఆయన వధించబడ్డారు. ఈ ప్రాణత్యాగం విలువ ఎంత గొప్పది. తండ్రి కుమారులు ఇద్దరు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అయినా కూడా మన కోసం, మన పాపాల కోసం తన ఏకైక కుమారుణ్ణి తండ్రి చేయి విడిచే అంత తండ్రి ప్రేమ, మన కోసం ప్రాణం పెట్టే అంత కుమారుడు ప్రేమ. ఈ తండ్రి కుమారులిద్దరు కూడా మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో కదండి. యేసయ్య ఎంత బాధపడుతూ ఈ నాలుగో మాట మాట్లాడుతున్నారు. నా దేవా, నా దేవా, నన్నేలా చేయి విడిచితివి అని పలుకుతూ కేక పెడుతూ ఉన్నారు. అయితే మనం ఎప్పుడైనా నా దేవా, నా దేవా, నా కోసం మరణించావా, నా కోసం ఇన్ని బాధలు భరించావా, నా కోసం సిలువలో ప్రాణత్యాగం చేశావా, నీ ప్రాణంతో నన్ను కొనుక్కున్నావా తండ్రి అని పశ్చాత్తాపం